కాకినాడ జిల్లా పిఠాపురం మండలం కందరాడ గ్రామానికి చెందిన చిట్టి పార్వతి అనే దివ్యాంగురాలికి మోటార్ డ్రైవ్ స్కూటీ అందజేయడం జరిగింది. చిట్టి పార్వతి చిన్న వయసులోని తల్లిదండ్రులను కోల్పోయి అంగవైకల్యంతో జీవనం సాగిస్తున్నారు. ఆమెకు సొంతంగా పనులను చేసుకోవడానికి, జీవనం సాగించడానికి మోటార్ డ్రైవ్ స్కూటీ అత్యవసరమని గుర్తించి ఈ విషయాన్ని గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన పవన్ కళ్యాణ్ కాకినాడ జిల్లా యంత్రాంగంతో మాట్లాడారు. ఫలితంగా చిట్టి పార్వతికి అవసరమైన మోటార్ ట్రై స్కూటీని మంజూరు చేయించారు. ఈ స్కూటీని జనసేన క్రియాశీలక వాలంటీర్ పింకీ జగదీష్ ఆమెకు అందజేశారు.
అవసరమైన మా క్రియా వాలంటీర్ని మీకు అందజేయమని చెప్పడం జరిగింది. అలాగే మీకు ముందుగా దసరా శుభాకాంక్షలు కళ్యాణ్ గారు మా ద్వారా మీకు తెలియజేయమని చెప్పడం జరిగింది. ఈ సైకిల్ మీకు ఆ, మంచిగా ఎక్కడికైనా వెళ్ళడానికి ఒక అన్నీలా మీకు ఆ, మీకు గిఫ్ట్ ఇవ్వటం, దసరా కానుకగా ఇవ్వటం జరిగిందమ్మా. అలాగే మన రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మీలాంటి, అంటే మిమ్మల్ని వికలాంగులని అనకుండా దివ్యాంగులని సంబోధిస్తారు మా నాయకులు ఎప్పుడు కూడా. ఆయన మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండి మీకు ఏ కష్టం ఉన్నా ఒక అన్నీలాగా మీకు తోడుగా ఉండటం జరుగుతుంది. నియోజకవర్గం అంతా కూడా ఆ, మన పవన్ కళ్యాణ్ గారు అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు. అలాగే ఏ కష్టం వచ్చినా ఒక అన్నీలాగా ఎప్పుడు తోడు ఉంటూ కూడా ప్రతి సమస్యను కూడా మనకి ఒక అధికారులను పెట్టి.